ఎవరి మీద ఆధారపడకుండా మన మీదనే కుటుంబం ఆధారపడేలాగా కూడా మీలో చాలామంది డెవలప్ అవ్వడం చూస్తున్నాం. నేనైతే అనుకుంటున్నాను ఈ నాయకుడు అంటే అలాగే ఉండాలి. ఎందుకంటే మనల్ని మంచి దారిలో, మనల్ని ఆర్థికంగా నేను ఆర్థిక స్వాతంత్రం వైపు నడిపించేదే నాయకత్వ లక్షణం. ఇది ఒకటే కాకుండా ఈరోజు మనం మరీ విషయం కానీ మన జగనన్న వచ్చినాక వచ్చిన మార్పును మీ అందరూ గమనించాలి. అదే గత ప్రభుత్వంలో అయితే ప్రభుత్వం బాధ్యత కాదు అన్నట్టు వాళ్ళ వ్యవహారం ఉండింది, మనం చూసాం. ఈ రోజు జగనన్న ఏం చెప్తున్నాడు? పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి విద్య మాత్రమే అని చెప్తున్నాడు. నాకు తెలిసి తల్లిదండ్రులే ఆలోచిస్తారు మన పిల్లల గురించి, తల్లిదండ్రులు ఆలోచిస్తారు మా పిల్లలు చదువుకుంటే మనం పడిన కష్టాలు మన పిల్లలు పడకూడదు, నెక్స్ట్ జనరేషన్ బాగుంటుంది అని కేవలం తల్లిదండ్రులు మాత్రం ఆలోచిస్తారు. కానీ ఆ స్థానంలో ఆలోచిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఏ స్కూల్కి వెళ్ళినా, ఇప్పుడు మనమున్న స్కూల్ కూడా మీరు చూడండి, నాడు నేడు కింద ఎట్లా డెవలప్ అయింది, బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగనన్నగా అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ డెవలప్మెంట్ జరిగింది. కేవలం ఇది ఒకటే కాదు, ఏ కార్పొరేట్ స్కూల్కు కూడా తీసిపోకుండా ఉంది గవర్నమెంట్ స్కూల్. డబ్బులున్న వాళ్ళు కార్పొరేట్ స్కూల్స్లో చదివించుకుంటారు, కానీ ఈరోజు మనం గర్వంగా చెప్పగలం, ఈవెన్ కార్పొరేట్ స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ కార్పొరేట్ స్కూల్స్లో లేవు. ఏ కార్పొరేట్ స్కూల్లో కూడా ఫ్లాట్ ప్యానల్ స్క్రీన్స్ లేవు. ఏ కార్పొరేట్ స్కూల్లో కూడా పిల్లలు ట్యాబ్స్లో చదవడం లేదు. బైజూస్ కంటెంట్ డబ్బు పెట్టి కొనుక్కోవాలా బయట. ఇదే ఇవన్నీ కూడా మన జగనన్న ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలకు అందిస్తున్నారు. ఎందుకు? మన గవర్నమెంట్ స్కూల్స్లో చాలా వరకు బీదరికం ఉండే పిల్లలు, పల్లెల్లో ఉండే పిల్లలే ఎక్కువ మాత్రం గవర్నమెంట్ స్కూల్స్కి వస్తారు. వాళ్లకు కేవలం ఈ ఫెసిలిటీస్ లేని కారణంగా వాళ్ళు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఈ పోటీ పరీక్షలు ఏవి కూడా వాళ్ళు అంతగా వాళ్ళు క్లియర్ చేయలేకపోవచ్చు. కాబట్టి ప్రతిభావంతులైన పిల్లలకు అవకాశం కల్పించితే వాళ్ళు మంచి పౌరులుగా అవుతారు, మన అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. పెట్టుకోవాలి. పిల్లలకు ఓట్లు లేవు, కానీ తల్లిదండ్రులుగా మీ అందరికీ ఓట్లు ఉన్నాయి కాబట్టి మీ ఆలోచిస్తున్నారు అనేది మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలి. కేరళ రాష్ట్రం మామూలుగా విద్యలో చాలా మొత్తం దేశంలోనే టాప్ మోస్ట్లో ఉంటుంది. మీకు చాలా మందికి తెలిసి ఉండొచ్చు. మీరు కూడా కావాలంటే ఇంటికి వెళ్ళి మీ పిల్లల్ని అడిగి చూడండి. ఈ రోజున మన రాష్ట్రము నాణ్యమైన విద్య అంటే కేవలము విద్య ఈ స్కూల్స్ బిల్డింగ్స్ ఒకటి అప్గ్రేడ్ చేయడం కాదు, మంచి యూనిఫామ్ ఇవ్వడం కాదు, వాళ్ళకు మిడ్ డే ఫుడ్ ఇవ్వడం కాదు, నాణ్యమైన విద్య. ఎందుకంటే ఈ రోజున మన పిల్లలకు ఈ ఫ్లాట్ ప్యానల్ స్క్రీన్స్ ఇవ్వడమే కాదు, ట్యాబ్స్ ఇవన్నీ ఇవ్వడం వలన వాళ్ళకు నాణ్యమైన విద్య లభిస్తుంది. బైలింగ్వల్ అంటే ఇంగ్లీషు, తెలుగు రెండు మాధ్యమాల్లో కూడా చదువు చెప్పడం జరుగుతుంది. ఈ కేవలము ఓన్లీ తెలుగు మీడియంలో చదివినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ఒక ఒక స్థాయి వరకు వాళ్ళకి అది కంఫర్టబుల్గా ఉంటుంది. నేను డాక్టర్ని, మా అంటే ఇప్పుడు ఈ పరిస్థితులు లేకపోవచ్చు, నేను ఏ ఎయిటీ నైన్ అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను మెడికల్ కాలేజ్కి వెళ్ళినప్పుడు చాలామంది అప్పుడు గవర్నమెంట్ బ్యాక్ స్కూల్స్లో చదివిన వాళ్ళు, పల్లెల నుంచి వచ్చిన విద్యార్థులు చాలామంది నాతో పాటు జాయిన్ అయ్యారు. వాళ్ళు ఆ ఇంగ్లీష్ చది అర్థం చేసుకొని చదివి దాన్ని మళ్ళీ వాళ్ళు పరీక్షల్లో రాసేదానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత విద్య అన్నది చాలా వరకు మనకు ఇంగ్లీష్లోనే ఉంటుందన్నమాట. ఇప్పుడు జగనన్న అందిస్తున్న ఈ స్కీమ్స్ అన్నీ కూడా పిల్లలు రేపొద్దున ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా ఇన్ఫీరియర్గా అంటే ఆత్మ న్యూనతాభావం వస్తుంది. ఈ ఇంగ్లీష్లో మాట్లాడలేనప్పుడు నలుగురు ఇంగ్లీష్లో కలిసి వాళ్ళు పిల్లలు ఫాస్ట్గా చదువుతుంటారు. ఈ పిల్లలు ఎంతో తెలివి ఉంటుంది, ఇక్కడ ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదివి ఉంటారు. తీరా అక్కడ పోయినాక చదువు అర్థం కాక వెనక్కి వెళ్ళిన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. అట్లా వాళ్ళ భవిష్యత్తు ఇబ్బంది పడిన సంఘటనలు కూడా మాకు తెలుసు, ఆ టైంలో అవి జరిగినాయి. కానీ మన జగనన్న ఎంతో దూరం ఆలోచించినారు, మన పిల్లలకు తెలివైన పిల్లలు, వీళ్లకు మంచి అవకాశాలు లేక వెనక్కి వెళ్ళిపోకూడదని. ఇవన్నీ కూడా ఇక్కడకు ఇక్కడికి వచ్చిన పెద్ద అక్క చెల్లెమ్మలందరినీ కూడా నేను ఆలోచించమని అడుగుతున్నా. ఈరోజు వైద్యం తీసుకుంటే ఈ పరిస్థితి ఉండింది. జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తవి స్టార్ట్ అయిపోయినాయి. మన కడపలో అయితే మానసిక వైద్య కేంద్రం ఒక్క వైజాగ్లోనే ఉంది. ఇది ఇంతకుముందు మన మొత్తం మన రాష్ట్రం అంతట్లో కలిపి మానసిక వైద్యానికి సంబంధించిన ఆసుపత్రి వైజాగ్లో మాత్రమే ఉండింది. ఈ రోజున మన కడపలో ఒక వంద పడకల హాస్పిటల్ని తీసుకొచ్చారు జగనన్న. క్యాన్సర్కి హాస్పిటల్ వచ్చింది కడపలో, సూపర్ స్పెషాలిటీ. తండ్రి రాజశేఖర్ రెడ్డి సార్ టైంలో మన రిమ్స్ ఎంత డెవలప్ అయిందో ఆయన ఎప్పుడు చెప్తుంటాడు, మా నాన్న ఒక ప్రజా జీవితంలో నేను ముందుకు వస్తానని చెప్పిన జగనన్న చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కడపలో ఇన్ని హాస్పిటల్స్ మనకు అందుబాటులోకి వచ్చాయి. ఒకప్పుడు మనకి ఏమైనా కూడా ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు వస్తే తిరుపతి, కర్నూలు ఎక్కడన్నా పోవాల్సి వచ్చేది. డబ్బున్న వాళ్ళు అపోలోలో పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తారు. మనము బీదరికంలో ఉన్న వాళ్ళము ఇక్కడ హాస్పిటల్స్ అంటే మనం కర్నూలు కానీ తిరుపతి కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి. అదే ఈరోజు మన కడపలోనే మనకి ఇన్ని హాస్పిటల్స్ అందుబాటులోకి వచ్చాయి. ఇవన్నీ కూడా ఎంతో చిత్తశుద్ధి ఉంటేనే చేయగలరు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా. జగనన్న ఏదైతే చెప్పినారో ఆ మేనిఫెస్టో నవరత్నాలు అయితే అవన్నీ నెరవేర్చినారు. ఇవన్నీ చెప్పలేదు జగనన్న, అయినా కూడా చేసి చూపించినాడు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరిని నేను ఆలోచించమని అడుగుతున్నా. ప్రతిపక్షం ఏం చెప్తుంది, జగనన్న అన్ని డబ్బులు ఇచ్చేస్తున్నాడు అది ప్రజలకని చెప్తారు. ఈ రోజు వాళ్ళు జనాల్లోకి వచ్చినప్పుడు మళ్ళీ మేము అవే చేస్తామని చెప్తున్నారు. అప్పుడు జగనన్న చేసిన తప్పెట్లయితుంది అని మీరందరూ ఆలోచించండి. ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ తను మేము గడప గడపకు వచ్చినప్పుడు చూసాము, ఒక్కొక్క ఇంటికి ఏ విధంగా సంక్షేమ పథకాలు నిష్పక్షపాతంగా. ఈ మాట ప్రతి ఒక్కరు వినాలా, ఆలోచించాలా. ఎందుకంటే మనము మనము మనం కూడా ఎవరన్నా మనకు పడకపోతే మనం వాళ్ళతో పలకము, వాళ్ళతో ఎందుకు మనం దూరంగా ఉంటాం. కానీ జగనన్న అట్లా ఆలోచించలేదు.
ఎన్నికలైన తర్వాత ఓటు వేసినా వేయకపోయినా అందరికీ ముఖ్యమంత్రిని, అందరినీ అందరూ నా ప్రజలే అని ఆలోచిస్తున్నారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్. అదే విధంగా ఉంది ఆయన పాలన కూడా. గడప గడప వెళ్ళినప్పుడు మనం చూసాం, ఓటు వేసినా వేయకపోయినా వాళ్ళు వైసీపీ పార్టీ అయినా, టీడీపీ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ కులమైనా, ఏ మతమైనా అర్హత ఒకటే, ఒక తీసుకున్న ప్రమాణికం. అర్హత ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఇళ్ల స్థలాలు తీసుకుందాం. ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో కూడా ముప్పై ఒక్క లక్ష ఇళ్ల పట్టాలు ఇచ్చింది లేదు. అందులో తొమ్మిది లక్షల ఇల్లులు నిర్మాణం కూడా అయిపోయి ఇల్లులు కూడా చేరిపోయినారు. ఇంత పెద్ద ఎత్తున పేదలకు ఇళ్ల పంపిణీ, అది కూడా మహిళలు మహిళల పేర్లే ఇంటి పట్టాలు కానీ ఇల్లులు ఇవ్వడం కానీ జరిగింది. ఇదే ఇల్లు నిర్మాణానికి రుణము రుణం ఇవ్వడం జగనన్న ఇచ్చారు. మనం ఆలోచించాలా, ప్రతిపక్షము రోజు పొద్దున్న లేస్తేనే వాళ్ళకున్న మీడియా ద్వారా మీరు గమనించండి. ఎందుకంటే మేలు మీకు జరిగింది, మీరు మనసాక్షితో ఆలోచించి జగనన్న వెంట నడిస్తే మనమంతా కూడా అభివృద్ధిలోకి పోతాం. ఇప్పుడు ఏవైతే ప్రతిపక్షాలు ఈ పథకాలు ఇస్తున్నారు అంటున్నారో వీటి వెనక ఏం ఏం జరిగింది అన్నది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇంతమంది అభివృద్ధి చెందారు, వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగింది, తద్వారా ఈరోజు రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగింది. ఇవన్నీ మనం చెప్పేది కాదు, కేంద్రంలో వాళ్ళు చే వాళ్ళు తీసుకొని ఒక సర్వే చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ముందర పదిహేడవ స్థానంలో ఉన్న మన తలసరి ఆదాయం, అంటే ఒక్కొక్కరికి వచ్చిన ఆదాయం, ఈరోజు మనము ఆ నాలుగో స్థానంకి వచ్చాం. అంటే ఇదంతా కూడా జగనన్న ఈ పథకాలు ఇవ్వడం వల్ల కోవిడ్లో మన ఆర్థికంగా వెనక పడినప్పటికీ కూడా ప్రజలైతే వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగింది, వాళ్ళ ఆదాయం పెరిగింది. ఇది మీరందరూ గమనించాలా, గుర్తుపెట్టుకోవాలా. ఇన్ని విషయాలు మేము మీకు చెప్తున్న ప్రతిపక్షాలు పొద్దున్న లేచినప్పటి నుంచి విష ప్రచారం చేస్తున్నప్పటికి కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల్ని నేను మనసు పెట్టి ఆలోచించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీకు తదుపరి కాశీనాయనలో జరిగిన డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా మన పెద్దలు గోవిందరెడ్డి సార్ విన్న మీకు వివరిస్తారు. ఈరోజు మీరు ఇంత పెద్ద ఎత్తున నలుమూల నుంచి విచ్చేసి మా ప్రసంగం అంతా వింటున్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీరు మరొకసారి ఆలోచించి జగనన్నకు ఓటు వేయండి. మన పిల్లల భవిష్యత్తుకు, మన భవిష్యత్తు కోసం మనమంతా అభివృద్ధి బాటలో జగనన్న వెంట నడుద్దామని నేను మీ అందరినీ పేరు పేరున నేను ఆలోచించమని జగనన్నకు ఓటు వేసి అత్యంత భారీ మెజారిటీతో గెలిపిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.